పేదలు గిరిజనుల కోసం ఎందాకైనా కొట్లాడతాం. మానుకోటలోనే కాదు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోనూ ధర్నా చేస్తాం. రాళ్ల దాడి చేస్తామంటే భయపడేటోళ్ళం కాదు. మానుకోట రాళ్ల మహత్యం అందరికీ తెలుసు. అదాని అదాని అల్లుడు అన్న కోసమే పనిచేస్తున్నాడు. అదాని కోసము ఆయన అల్లుడి కోసము ఆయన అన్న కోసం పనిచేస్తున్నాడు అంట రేవంత్ రెడ్డి. అల్లుడి కోసమే భూములు గుంజుకుంటుండు. మొన్న కొడంగల్ పోతే రైతులను తరిమి కొట్టే తరిమి కొట్టేటోళ్ళు ఎవరు? ఈ రేవంత్ రెడ్డి వరంగల్ పోతే రైతులు రేవంత్ రెడ్డి తరిమి కొట్టేటోళ్ళు అంట. సో రైతుల దెబ్బకు మోడీని మోడీనే దిగి దిగొచ్చిండు రేవంత్ అంతా. లగచర్ల రైతుల కోసం రాష్ట్రమంతా ఏకం కావాలి. ప్రభుత్వం మీద ప్రజల ఆగ్రహం ప్రభుత్వం మీద ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. మహారాష్ట్ర ప్రజలను ప్రజలు రేవంత్ను తన్ని తరిమిర్రు. మానుకోట ధర్నాలో KTR నిన్న మాట్లాడిండు. దానికి సంబంధించినటువంటి అంశాలు ఈ ఈ ధర్నాకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓ డ్రామా. ఫస్ట్ అనుమతి ఇచ్చిర్రు, అనుమతి ఇచ్చి మళ్ళీ రద్దు చేసిర్రు. రద్దు చేస్తే వాళ్ళు కోర్టుకు పోయి అనుమతి తెచ్చుకొని నా ధర్నాని సక్సెస్ఫుల్ చేసుకున్నారు. భూమి కోసం భుక్తి కోసం భుక్తి కోసమే ఈ పోరాటం. లగచర్లకు రాష్ట్రం అండగా ఉండాలి. రియల్ ఎస్టేటే సీఎం ఏకైక ఎజెండా. మానుకోట మహాధర్నా చేస్తే రేవంత్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరుగెడుతున్నాయి. ఇక ముఖ్యమంత్రి ఆటలు సాగవు. మానుకోట ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, ఎర్రబెల్లి దయాకరు, సత్యవతి రాథోడు, are BRS నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. ఆయన మాట్లాడారు. ఇక భూమి కోసం భుక్తి కోసమే మా పోరాటం అంతా, గిరిజనుల పోరాటం అంతా భూమి కోసం భుక్తి కోసమే, వాళ్ళ సొంత భూముల కోసమే కొట్లాడుతూ ఉన్నారు. కొత్తగా భూమి ఏమని కాదు ప్రభుత్వం నుంచి, మా భూములు మేము కాపాడుకోవడం కోసం మాత్రం కొట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.